దగ్గర ఉంటుంది అయిపోయిన తర్వాత క్యాండిల్సా?
మరి ఈ రోజున జెండా ఆవిష్కరణ కార్యక్రమం
కటింగ్ అయిపోయింది.
కొంచెం ఇటువైపు ఉంటే మొత్తం.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
14వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నరసాపురం పార్లమెంట్ ఇన్ఛార్జ్ తేజ గారిని కేక్ కట్
జయసూర్య గారు, మీరు కొద్దిగా వెనక్కుండి ఇలా.
ఎందుకే నాని ఎలా నవ్వుతున్నాడు?
అటు చూడు కొండ.
బొమ్మలు రాదు. ఏంటి ఏం చేయాలో మాట్లాడుతా.
మీకు పెట్టాలా?
వాళ్ళ దగ్గర ఉన్నారు, నా దగ్గర అంటున్నా. మ్యూజిక్ వేసుకో, మాట్లాడుకుంటా నీకు ఎందుకు? బయటికి వెళ్ళి చేసుకో. వాళ్ళ దగ్గర వేసుకో.
మాట్లాడుతున్నావు ఇప్పుడు? నువ్వు మాట్లాడతా మాట్లాడుకో.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14వ ఆవిర్భావ ఉత్సవాలు ఈ రోజున భీమవరం నియోజకవర్గానికి సంబంధించి మరి ప్రతి గ్రామంలోనూ అలాగే పట్టణంలో కార్యాలయంలో కూడా అత్యంత ఉత్సాహభరిత వాతావరణంలో కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పండుగలాగా చేసుకుంటా ఉన్నారు. మరి నిజంగా కూడా ఒక కార్యకర్తగా ఒక పార్టీలో పనిచేస్తూ ఉన్నప్పుడు ఆ పార్టీ మరి ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రజా సంక్షేమం దిశగా పేద ప్రజలకు అనేక విధాలుగా సంక్షేమాన్ని అందిస్తూ పేద ప్రజల హృదయాన్ని చూరగొన్నటువంటి పార్టీగా ఉన్నప్పుడు ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలుగా నిజంగా కూడా చాలా సంతోషంగా ఉన్నామని చెప్పడానికి మేము ఎంత మాత్రం కూడా వెనకాడట్లేదు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తున్నటువంటి అనేక మంది కార్యకర్తలకు ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి అభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి పార్టీ ఆవిర్భావం నుంచి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి మరి పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం వారు చేసినటువంటి కృషి మరువలేనిది. మరి అదేవిధంగా ఈ 5 సంవత్సరాల కాలం ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మరి మళ్ళీ తిరిగి మనకి ఒక నెల రోజుల్లోనే ఎన్నికలు రాబోతా ఉన్నాయి. నిజంగా కూడా కార్యకర్తలు యావన్ మంది కూడా ఆ ఎన్నికలకి మరి సిద్ధంగా ఉన్నాం. మరి రాబో ఎన్నికలు మరి మనం చూసుకున్నట్లయితే పేద వర్గాలకి మరి అలాగే పెత్తందారులకి జరుగుతున్నటువంటి ఈ యొక్క పోటీలో నిజంగా కూడా పేదల పక్షాన నిలబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం కట్టబెట్టడం ద్వారా మరి పేద ప్రజలు మరింత అభివృద్ధి సాధించే దిశగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి తిరిగి ఈ శ్రేణులన్నీ కూడా పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా శ్రేణుల్ని కోరుతా ఉన్నాం.
ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క 14వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్థానిక శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి కార్యాలయంలో వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించక ముందు నుంచి కూడా ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెనకే నడవడం జరిగింది. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి గతంలో 151 సీట్లతో ఇంత ఘనంగా ముఖ్యమంత్రి పదవిని చేపట్టడానికి వీరంతా ముఖ్య పాత్ర పోషించారు. మరి ఏ నమ్మకంతో ఆయా వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచారో, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సంక్షేమ పథకాలని మరి ఇచ్చిన హామీలనే కాకుండా ఇవ్వని మా హామీలను కూడా నెరవేరుస్తూ మొట్టమొదటిసారిగా అంత గొప్ప పేరు తెచ్చుకున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలే కాదు, మహిళలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఆయన వెంట నడిచినందుకు గర్వంగా ఫీల్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి.
మరి ఈ గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు మరి రాష్ట్రాన్ని పరిపాలించినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉన్నతమైన మనసు, ఉన్నతమైన పనులు ఏ ఒక్కరు చేయలేని విధంగా ఉన్నాయి. ఆయన ఏ రోజు కూడా తనకు ఓటేసిన వారికి, తన పార్టీ వారికే కాకుండా ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా పార్టీలకు అతీతంగా అర్హత ఒక్కటే ప్రాధాన్యతగా తీసుకుని మరి ప్రతిపక్ష పార్టీల్లోని వాళ్ళకు కూడా సంక్షేమ ఫలాలను అందించిన ఏకైక గొప్ప మనసున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి గతంలో నవరత్నాలనే మేనిఫెస్టోను పెట్టడం ద్వారా మొట్టమొదటి రోజు నుంచి మేనిఫెస్టోలోని పథకాలను అమలు చేయడమే కాకుండా మరి హామీ ఇవ్వని పథకాలను, ఎన్నో పథకాలని అన్ని వర్గాల వారికి అందరికీ కూడా సమన్యాయం చేస్తూ ఈ రోజున ఎన్నికల విషయానికి వస్తే ఎన్నికల్లో కూడా సామాజిక న్యాయాన్ని పాటిస్తూ మహిళా సాధికారత అనేది ఎంతో మంది మాటల్లో చెప్తున్నారు కానీ ఆచరణలో చూపించలేదు. మీ ముందు గూడూరు ఉమాబాలని నేను ఈ రోజు ఈ స్థానంలో నిలబడి ఉన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మహిళా పక్షపాత ప్రభుత్వంలో మరి మహిళలకి సంక్షేమ పథకాలు లేదా నామినేటెడ్ పదవులే కాకుండా ప్రతిష్టాత్మక నరసాపురం పార్లమెంట్ స్థానాన్ని ఒక బీసీ మహిళగా గూడూరు ఉమాబాలని నాకు కేటాయించడం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉన్నత దృష్టికి, మహిళా పక్షపాతికి, మహిళా సాధికారతకి నిదర్శనం.
ఒక పండగ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు కూడా పండగ రోజు అని చెప్పాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించిన పార్టీ. మరి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన కాడి నుంచి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు పంచాయతీ వార్డు నెంబర్ నుంచి పార్లమెంట్ సభ్యుల వరకే ఎంతో మందికి ఎన్నో పదవులు తెచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో నవరత్నాలు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రతి గడపకి ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మన ప్రియతమ శాసనసభ్యులు మరి గతంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు ఈ నియోజకవర్గం అభివృద్ధి జరిగింది. తర్వాత 10 సంవత్సరాలకు కూడా అభివృద్ధి నోచుకోలేని పరిస్థితి చూసాం. మరి 2019 ఎన్నికలు అయిన తర్వాత మన ప్రియతమ శాసనసభ్యులు ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తయారు చేయడం జరిగింది. ఒక సచివాలయాలు తీసుకున్నా, హెల్త్ క్లినిక్ సెంటర్లు చూసుకున్నా, రైతు భరోసాలు తీసుకున్నా, అలాగే భీమవరం పట్టణంలో తాగునీరు సమస్య మీద తీసుకున్నా, అలాగే 100 పడకల ఆసుపత్రి తీసుకున్నా, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అదే మహిళల పేర్లని మరి 30,000 మందికి నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలకి ఇళ్ల పట్టాలు ఇవ్వటం కానీ, అదే రకంగా జగనన్న కాలనీలు నిర్మించడం కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో శరవేగంగా ఈ నియోజకవర్గంలో మరింత ఉత్సాహంగా పనిచేసిన శాసనసభ్యులు, అలాగే భీమవరం హెడ్ క్వార్టర్ తీసుకొచ్చి భీమవరం ప్రజలందరికీ కూడా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరాన్ని పేరు తీసుకొచ్చిన గ్రంధి శ్రీనివాస్ గారికి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా మరి ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు. రావట్లేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పండుగ రోజు, ఎందుకంటే ఈ రోజు 14వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానివ్వండి, నాయకులు కానీ, కార్యకర్తలు ఎక్కడైనా సరే ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పండుగ వాతావరణం జరుపుకోవడం చాలా ఆనందదాయకం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మన కీర్తిశేషులు, మహనీయుడు, జన హృదయ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం కోసం పేద, బడుగు, బలహీన వర్గాలు, అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలను కూడా ముందుకు తీసుకెళ్లాలి, వాళ్ళ కుటుంబాలు వెలుగులు నింపాలనే ఉద్దేశంతో స్థాపించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సుదీర్ఘ పాదయాత్ర చేసి తెలుగుదేశం ప్రభుత్వంలో పేదలు, మహిళలు, యువత, రైతులు అందరూ కూడా పడుతున్న ఇబ్బందులన్నీ గ్రహించి ఆ రోజున మేనిఫెస్టో తయారు చేసి నవరత్నాల పథకం ద్వారా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న పేద, బడుగు, బలహీన వర్గాలందరినీ కూడా, రైతులను కానివ్వండి, యువతను కానివ్వండి, మహిళలను కానీ అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, అభివృద్ధి బాటలు నడిపించే ఉద్దేశంతో ఆ రోజు నవరత్నాల పథకాన్ని రూపొందించి మీ అందరికీ చెప్పడం జరిగింది. ఏదైతే ప్రజలు విశ్వాసనీయతకి మారిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఓట్లు వేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే చెప్పామో అది చేయాలనే చిత్తశుద్ధి, క్రమశిక్షణ, అంకిత భావంతో ఆయన ప్రతి కార్యక్రమాన్ని కూడా 100కి 99% పూర్తి చేసి చెప్పనిటువంటి పథకాలను కూడా పేద ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. అయితే ఈ రోజు మళ్ళీ మరొకసారి మనకి సమయం ఆసన్నమైంది. మరొకసారి మనం జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక్కడ గ్రంధి శ్రీనివాస్ గారిని ఎన్నుకోవాల్సిన సమయం ఆసన్నం. ఎందుకంటే ఈ రోజు చూస్తా ఉన్నాం, అధికారం కోసం తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఇంకా ఎన్ని పార్టీలు ఉన్న అన్ని పార్టీలు కూడా జెండాలను జతకట్టుకుని ఇక్కడ ఉన్నది అభిమన్యుడు అనుకుంటున్నారు. అభిమన్యుడు కాదు, అర్జునుడు, సవ్యసాచి. మీ అందరికీ కూడా డీటెయిల్ సమాధానం చెప్పి 175 స్థానాలను కూడా కైవసం చేసుకోవడానికి కార్యకర్తల బలంతో, ప్రజా బలంతో ముందుకు నడుస్తున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనందరం కూడా ఏం చేయాలంటే ప్రతి ఒక్క కార్యకర్త కూడా సైనికుల్లాగా ఈ యొక్క ఎన్నికలు అయ్యే వరకు కూడా విశ్రమించకుండా నిద్రాహారం కూడా మాని మనందరం కూడా పేద, బడుగు, బలహీన వర్గాలు కానివ్వండి, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలను కానీ ఆదుకోవాలంటే మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. ఇక్కడ మన శాసనసభ్యులు గౌరవనీయులు గ్రంధి శ్రీనివాస్ గారు శాసనసభ్యులుగా రావాలని చెప్పి మీ అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.